Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం వాచ్ బదలన నేర్చుకుందాం. అసలు వాచ్ అంటే ఏంటి అంటే ఇంగ్లీష్లో మనం వాయిస్ అంటాం అనమాట. యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ అంటాం కదా, అవి అనమాట. వాటిని హిందీలో మనం వాచ్ అంటాం. అయితే మరి హిందీలో వాచ్ ఎన్ని రకాలుగా ఉన్నాయి, దేని నుండి ఒకదాని నుండి ఒకటి మార్చడానికి ఏ ఏ నియమాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందీలో వాచ్ మూడు రకాలన్నమాట. కర్తృవాచ్, కర్మవాచ్, భావవాచ్. అయితే మరి ఇవి ఒక వాచ్ నుండి ఇంకొక దాంట్లోకి మారటానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కనుక మనం తెలుసుకుంటే చాలా ఈజీగా మనం ఈ కర్తృవాచ్ నుండి కర్మవాచ్, భావవాచ్ మార్చడం చాలా తేలిగ్గా ఉంటుంది. ముందుగా మనం ఆ రూల్స్ ఏంటో తెలుసుకుందాం. కర్తృవాచ్ అంటే ఆ వాక్యంలో కర్తకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటుందన్నమాట. కర్మవాచ్యలోనేమో కర్మకి ప్రాధాన్యత ఉంటుంది, భావవాచ్యలో భావానికి ప్రాధాన్యత ఉంటుంది. దీన్నే కర్తృవాచ్యని కర్తరీ ప్రయోగని, కర్మవాచ్య కర్మణి ప్రయోగని, భావవాచన భావ ప్రయోగని కూడా అంటారనమాట. అయితే ఇప్పుడు మనం ఈ నియమాల్ని తెలుసుకుందాం. కర్తృవాచ్యం నుండి కర్మవాచ్యానికి భావవాచ్యానికి మార్చేటప్పుడు ఏవే రూల్స్ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే కర్త కే సాత్ సే విభక్తి కో జోడనా చాహియే. ఫస్ట్ కర్తకి సే విభక్తిని చేర్చాలి. సెకండ్ వన్, కర్మకు ఉసీ తరహ లిఖనా హై. కర్మని యథాతథంగా అదే విధంగా రాయాలి. క్రియకు సామాన్య భూతకాలమే బదలనా హై. మనకి కర్తృవాచ్యలో ఇచ్చినటువంటి క్రియని సామాన్య భూతకాలంలోకి మార్చాలి. ఆ తర్వాత ఫోర్త్ వన్, ఝా ధాతు కో వాక్య కే లింగవచన్ ఔర్ కాల్ మే బదలనా హై. ఈ జా అనేటటువంటి ధాతువు మనకిచ్చినటువంటి కర్తృవాచ్యలో క్రియ ఏ లింగవచనాల్లో అంటే ఏ కాలంలో ఉంటుందో ఆ కాలంలోకి మార్చాలి. అయితే ఇక్కడ మార్చేటప్పుడు కర్మ యొక్క లింగవచనాలు చూసుకోవాలి. కర్త యొక్క లింగవచనాలు కాకుండా కర్మ యొక్క లింగవచనాల్లోకి జా అనేటటువంటి ధాతువుని మార్చవలసి ఉంటుంది. వాక్యమే కర్మ నహితో క్రియ పుంలింగ ఏకవచనమే హి రహతి హై. వాక్యంలో కనుక కర్మ లేకపోతే ఇప్పుడు క్రియ పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది. నెక్స్ట్ సిక్స్త్ వన్, కర్మ కే సాత్ కో విభక్తి హో తో క్రియా పుంలింగ ఏకవచనమే హి హోతి హై. అలాగే కర్మ వెంట కో విభక్తి వచ్చినా కూడా క్రియ ఎప్పుడూ కూడా పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది. కర్మ లేకపోయినా లేకపోతే కర్మకి కో విభక్తి చేరినా కూడా క్రియ పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది.
భావవాచ్యమే సక్ క్రియా కో హటానా చాహియే. భావవాచ్యంలో సక్ అనేటటువంటి క్రియని తొలగించాలి. ఉస్కే స్థాన్ పర్ ఝా ధాతు కో ఉస్కే కాల్ మే లిఖనా హై. ఆ సక్ స్థానంలో జా అనేటటువంటి ధాతువును అదే కాలంలోకి మార్చి రాయవాలి. భావవాచ్యమే క్రియా హమేషా పుంలింగ ఏకవచనమే రహతీ హై. భావవాచ్యంలో అంటే కర్మ ఉండదు కాబట్టి ఇక్కడ ఎప్పుడు క్రియ పుంలింగ ఏకవచనంలోనే ఉంటుందన్నమాట. జాకా రూపు సామాన్య భూతకాలమే జాయా హోతా హై. ఈ జా అనేటటువంటి రూపము భూతకాలంలో సామాన్య భూతకాలంలోకి మార్చేటప్పుడు జాయాగా మారుతుంది. మామూలుగా అయితే జా అనేటటువంటిది గయాగా మారుతుంది. ఇక్కడ కర్తృవాచ్యు ఈ వాచ్యాల్లో మాత్రం జా అనేటటువంటిది సామాన్య భూతకాలంలో జాయాగా మారుతుంది. అది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. గయా అనేది రాయకూడదు ఇక్కడ. ఇప్పుడు మనం కొన్ని వాక్యాలను కూడా ప్రాక్టీస్ చేసుకుందాం. ముందుగా మనం కర్తృవాచ్యం నుండి కర్తృవాచ్యసే కర్మవాచ్యం, కర్తృవాచ్యం నుండి కర్మవాచ్యంలోకి మార్చడానికి ఎలా? రామ్ పాట్ పడతా హై. రామ్ అనేది ఇక్కడ కర్త, పాట్ అనేది కర్మ, పడతా హై అనేది క్రియ. ఫస్ట్ మనం చెప్పుకున్న రూల్ ప్రకారం కర్తకి సే చేర్చాలి. అంటే రామ్ సే, కర్మ అదే విధంగా రాయాలి, పార్ట్కి పార్ట్. అలాగే క్రియని సామాన్య భూతకాలంలో రాయాలి. అంటే పడతా, దీని రూట్ వెర్బ్ ఏంటంటే తా తీసేస్తే పడ్ అనమాట. దీనికి దీర్ఘం చేరిస్తే పడ అనేది సామాన్య భూతకాలం అవుతుందన్నమాట. ఇక్కడ ఎక్కువగా క్రియలు సామాన్య భూతకాలంలోకి మార్చేటప్పుడు ఎక్కువ వంతు ఎలా వస్తుందంటే రూట్ వెర్బు రెండు అక్షరాల్లో ఉంటే అది దీర్ఘం చేరిస్తే సామాన్య భూతకాలంలాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, పడ్డకి పడ, అట్లాగే లిఖకి లిఖ, బయటికి బయట, దేఖకి దేఖ, అలా వస్తుందన్నమాట. ఒకే అక్షరం ఉంటే యా చేరుతుందన్నమాట. లాకి లాయా, సోకి సోయా, పీకి పియా అలా వస్తుందన్నమాట. అది ఒక ట్రిక్ అనమాట. ఈ ట్రిక్ గుర్తుపెట్టుకుంటే మనం సామాన్య భూతకాలంలో క్రియని చాలా ఈజీగా మార్చేసేయచ్చు. ఈ క్రియని సామాన్య భూతకాలంలో పడారాసం. ఇక్కడ పార్ట్ అనేది ఏ లింగ వచనాల్లో ఉందో చూసుకోవాలన్నమాట. ఇది పార్ట్ అనేది పుంలింగ ఏకవచనంలో ఉంది. ఇప్పుడు మనం జా అనేటటువంటి ధాతువుని ది పుంలింగ ఏకవచనంలో ఇక్కడ మనకిచ్చింది ఏ కాలంలో ఇచ్చారు అంటే వర్తమాన కాలంలో ఇచ్చారు. కాబట్టి జా అనేటటువంటి ధాతువు కర్మ యొక్క లింగవచనాలు అంటే ఇక్కడ పుంలింగ ఏకవచనము, వర్తమాన కాల రూపం జాత హై అన్నమాట. రామ్ సే పాట్ పడా జాతా హై.
నెక్స్ట్ వన్, రామ్ కహానీ పడతా హై. రామ్ కర్తకి సే చేరిస్తే రామ్ సే, కహానీ కహానీ అలాగే ఉంటుంది. పడతా అనేది ఇక్కడ కర్మ యొక్క లింగవచనాల్లోకి మార్చాలి. కర్మ కహానీ అనేది స్త్రీలింగం కాబట్టి పడా పడిగా మారుతుంది అనమాట. పడతా అనేది పడి. ఇక్కడ జా అనేటటువంటి ధాతువు జాతిగా మారుతుందన్నమాట. కహానీ అనేది స్త్రీలింగ ఏకవచనం, జాతి హై అనమాట. రామ్ సే కహానీ పఢి జాతి హై అనమాట. నెక్స్ట్ వన్, హమ్ హిందీ సీఖతే హై. హమ్ ప్లస్ సే హమ్సే హిందీ, హిందీ అలాగే ఉంటుంది. ఇక్కడ హిందీ అనేది భాష, ఈ భాష ఎప్పుడు కూడా స్త్రీలింగం అనమాట. ఇక్కడ స్త్రీలింగ ఏకవచనంలో ఉందన్నమాట. కాబట్టి సీఖతే అనేది సీఖీగా మారుతుంది స్త్రీలింగంలో. దానికి జా అనేటటువంటి ధాతువుని చేరిస్తే జా తి హై. ఇక్కడ సీక్తే అనేది వర్తమాన కాలం కాబట్టి జాతి హై అనమాట. హంసే హిందీ సీఖీ జాతి హై. నెక్స్ట్ వన్, పితాజీ కవిత లిఖతే హై. పితాజీకి సే చేరిస్తే పితాజీ సే, కవిత అలాగే వస్తుంది. కవిత అనేది స్త్రీలింగం అన్నమాట. ఇక్కడ లిఖతే హై అనేది వర్తమాన కాలం, కవిత అలాగే రాస్తాము. లిఖతే అనేది లిఖి అంటే కవిత స్త్రీలింగం కాబట్టి లిఖి. దీనికి జా అనేటటువంటి ధాతు జాతి హై అన్నమాట, ఏకవచనం అన్నమాట. కవిత అనేది ఏకవచన రూపం. పితాజీ సే కవిత లిఖి జాతి హై. నెక్స్ట్, మాతాజీ ఖానా బనాతి హై. మాతాజీకి సే జరిస్తే మాతాజీ సే, అలాగే ఖానా కర్మ అలాగే వచ్చేస్తుంది. ఇక్కడ ఖానా అనేది పుంలింగ ఏకవచనం అన్నమాట. ఈ బనాతి అనేది బనాయ, తర్వాత జ అనేటటువంటి ధాతువు పుంలింగ ఏకవచనం. ఇక్కడ వర్తమాన కాలం ఉంది కాబట్టి వర్తమాన కాలం జాతా హై. మాతాజీ సే ఖానా బనాయా జాతా హై అన్నమాట. హమ్ గేహూ జ్యాదా ఖాతే హై. హమ్కి సే జరిస్తే హంసే, గేహూ అనేది పుంలింగ ఏకవచనం, గేహూ జ్యాదా. అట్లాగే ఇక్కడ ఖాతే అనేది వర్తమాన కాలంలో ఉంది, పుంలింగ ఏకవచనం గేహు, ఖాయా ఖాకి యాచరిస్తే ఖాయా అన్నమాట, భూతకాల రూపం, సామాన్య భూతకాలం. అలాగే జా అనేటటువంటి ధాతు వర్తమాన కాలంలో పుంలింగ ఏకవచనం జాతా హై. హంసే గేహూ జ్యాదా ఖాయా జాతా హై. పితాజీ కలం లాయే. పితాజీ సే చేర్చాం. తర్వాత కలం, కలం అనేది స్త్రీలింగం, ఇక్కడ ఏకవచనం ఉంది. లాయి గయి హై. పితాజీ సే కలం లాయి గయి హై. ఇక్కడ జా అనేటటువంటి క్రియ చివర్లో వచ్చింది కాబట్టి గయిగా మారిందనమాట. అదే ఇక్కడ వస్తే ఈ రూపం మార్చాలంటే జాయాగా వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి జాగ్రత్తగా. నెక్స్ట్ అధ్యాపక్ హిందీ బోలే. అధ్యాపక్ సే హిందీ, హిందీ అనేది ఇందాక మనం చెప్పుకున్నాం స్త్రీలింగం అనమాట. దీనికి బోల్ అనేది బోలి గయి. ఇక్కడ బోలే అనేది కాలం మారిందనమాట, ఇది భూతకాలంలో ఉంది. ఇక్కడ ఇవన్నీ కూడా ఇక్కడ నుండి భూతకాలంలో వచ్చాయన్నమాట. లాయ లాయే వచ్చింది, బోలే, ఇవి భూతకాలంలో వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ గయ్యి వచ్చింది, ఇక్కడ కూడా గయ్యినే. హిందీ అనేది స్త్రీలింగం కాబట్టి బోలి గయ్యి. అధ్యాపక్ సే హిందీ బోలి గయి. తర్వాత తులసినే రామాయణ్ లిఖి. ఇక్కడ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవి రెండు లా బోళ్ళు వచ్చినాయి కాబట్టి, బోళ్ళు వచ్చినాయి కాబట్టి లా బోల్లో నే ప్రత్యయం అనేది రాదనమాట. కాబట్టి మనకు అక్కడ పెద్ద ప్రాబ్లం లేదు. ఇక్కడ క్రియ సకర్మ అనమాట. సకర్మకమైతే కర్తకి నే చేస్తాం భూతకాలంలో. కాబట్టి ఇక్కడ తులసినే రామాయణం లిఖి అని వచ్చింది. ఇక్కడ రామాయణ అనేది స్త్రీలింగం అనమాట. నే వచ్చినప్పుడు క్రియ ఎప్పుడు కూడా కర్మ యొక్క లింగవచనాల్లే ఉంటుందన్నమాట. ఇక్కడ మనం నే తీసేసి సే చేరిస్తే నే అనేది మళ్ళీ కర్మవాచ్యంలో రాదు. తులసి సే రామాయణ్ లిఖి జా అనేటటువంటి ధాతువు భూతకాలంలో గయ్యిగా వస్తుందన్నమాట. ఇంకా చాలా ఈజీ అన్నమాట. అంటే నే తీసేసి సే పెట్టాలి, ఇక మిగిలింది అలాగే వచ్చేస్తుంది. ఇక్కడ లింగవచనాలు మాత్రం కర్మను బట్టే ఉంటాయి కాబట్టి మనం దాని గురించి ఆలోచించాల్సిన పని లేదనమాట. తులసి సే రామాయణ్ లిఖి గయ్యి అనమాట. గాంధీజీ నే దేశ్ కీ సేవా కి, గాంధీజీకి నే తీసేసి పెట్టాలి. గాంధీజీ సే దేశ్ కీ సేవా కీ గయి, గాంధీజీ సే దేశ్ కీ సేవా కీ గయి అనమాట. రామ్ నే రావణ్ కో మారా, రామ్ నే నే తీసేసి రామ్ సే రావణ్ మారా అనేది అలాగే వచ్చేస్తుంది. ఇక్కడ జా అనేటటువంటిది గయాగా మారుతుంది అనమాట. రామ్ సే రావణ్ మారా గయా. తర్వాత సరళానే దో ఫల్ ఖాయే, ఇక్కడ నే వచ్చింది, నే తీసేసి సే పెడతాం. సరళా సే దో ఫల్ అనేది పుంలింగ బహువచనం. ఇది ఎదురిగి నే వచ్చింది కాబట్టి క్రియ ఎప్పుడు కూడా కర్మను బట్టే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకి ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. సరళా సే దో ఫల్ ఖాయే గయే, జా అనేటటువంటి ధాతు బహువచన రూపం భూతకాల గయే అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వన్, రమేష్ ఆజ్ రోటీ నహి ఖాయేగా. ఇప్పటి వరకు కూడా ఇవి భూతకాలంలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుండి భవిష్యత్ కాలంలో రమేష్ ఆజ్ రోటీ నహి ఖాయేగా. రమేష్ కర్తకి సే చేరిస్తే రమేష్ సే ఆజ్ రోటీ నహి, ఇక్కడ ఖాయేగా అనుంది. ఈ క్రియారూపాన్ని సామాన్య భూతకాలంలోకి మార్చాలి. రోటీ కర్మ, రోటీ అనేది స్త్రీలింగం ఏకవచనం. ఇక్కడ ఖాయేగా అనేది సామాన్య భూతకాలంలో ఖాయి, తర్వాత జా అనేటటువంటి ధాతువు జాయేగిగా మారుతుందన్నమాట భవిష్యత్ కాలంలో. ఇక్కడ భవిష్యత్ కాలం ఉంది కాబట్టి మనం కూడా ఇక్కడ జా అనేటటువంటి ధాతువుని భవిష్యత్ కాలంలోకి మార్చుకోవాలన్నమాట. రమేష్ సే ఆజ్ రోటీ నహీ ఖాయి జాయేగి. హమ్ గణతంత్ర దివస్ మనాయేంగే. హమ్ ప్లస్ సే అనమాట. హంసే గణతంత్ర దివస్ ఇక్కడ మనాయేంగే అంది. దీని సామాన్య భూతకాలం మనాయా, దివస్ అనేది ఏకవచనం పుంలింగం అన్నమాట. జా అనేటటువంటి ధాతు పుంలింగ ఏకవచనంలో భవిష్యత్ కాలంలో జాయేగా అని మారుతుంది అనమాట. హంసే గణతంత్ర దివస్ మనాయా జాయేగా. పితాజీ కబ్ రూపయే భేజేంగే. పితాజీకి సే చేరిస్తే పితాజీ సే కబ్ రూపయే, రూపయే అనేది పుంలింగ బహువచనం, భేజేంగే అనేది భేజే సామాన్య భూతకాలంలో. అట్లాగే జా అనేటటువంటిది పుంలింగ బహువచనం జాయేంగే అన్నమాట. ఈ కాలాలు మీకు ఒక వీడియో ఉందన్నమాట, కాల్ బదలనా అని. దాంట్లో చూస్తే భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలంలో క్రియారూపాలు ఎలా మార్చాలి ఈజీగా సింపుల్గా ట్రిక్స్తో చెప్పబడింది అనమాట. అది కూడా చూస్తే కనుక మీకు ఇంకా కాలాలు మార్చడం ఈజీగా వచ్చేస్తుంది. పితాజీ సే కబ్ రూపయే భేజే జాయేంగే. My పత్ర లిఖుంగా, my plus say ముఝసే అవుతుంది అంటే my say అవదు, ముఝసే పత్ర లిఖకి పత్ర అనేది పుంలింగ ఏకవచనం. దీనికి లిఖుంగాకి పుంలింగ ఏకవచనం సామాన్య భూతకాలం లిఖా. మరి జా అనేటటువంటి ధాతు పుంలింగ ఏకవచన రూపం జాయేగా అనమాట. ముఝసే పత్ర లిఖా జాయేగా. నౌకర్ కామ్ కర్ రహా హై. నౌకర్కి సే చేర్చాలి. నౌకర్ సే కామ్ కర్ అనేటటువంటిది కియాగా మారుతుంది. కియా జా అనేటటువంటి ధాతు రాసి ఇక్కడ రహా హై అని కాబట్టి ఇక్కడ జా రహా హై అనమాట. నౌకర్ సే కామ్ కియా జా రహా హై. మా ఖానా బనా రహీ థీ. మాకి సే చేరిస్తే మాసే ఖానా బనా అనేటటువంటిది సామాన్య భూతకాలంలో బనాయా. ఇక్కడ జా అనేటటువంటి ధాతువుని చేర్చాలి. జా రహి రహా థా, ఖానా అనేది పుంలింగ ఏకవచనం కాబట్టి ఇక్కడ మనం పుంలింగ ఏకవచన రూపంలో రాస్తాం. ఇక్కడ ఏ కాలంలో ఉందో ఇక్కడ మనం అదే కాలంలో రాయాలన్నమాట. బనాయా జా రహా థా అన్నమాట. ఇక్కడ రహీతి వచ్చింది కాబట్టి మనం ఇక్కడ రహా థా పుంలింగ ఏకవచనంలో.
ఇప్పటి వరకు మనం కర్తృవాచ్యం నుండి కర్మవాచ్యము, వర్తమాన కాలం, భూతకాలం, భవిష్యత్ కాలంలో క్రియారూపాలని ఎలా మార్చాలి అనేది మనం చక్కగా నేర్చుకున్నాం. ఇప్పుడు కర్తృవాచ్యం నుండి భావవాచ్యానికి మార్చాలి. భావవాచ్యంలో భావమే ఉంటుంది తప్ప దాంట్లో కర్మ అనేది ఉండదన్నమాట. మై సబేరే ఉట్ నహి సక్తా అని, my plus సే కర్తకి సే చేర్చాలి, ముజుసే సబేరే, ఇక్కడ ఉన్నటువంటి క్రియ ఉఠ అనమాట. ఈ ఉఠ అనేది సామాన్య భూతకాలంలో ఉఠ అంటే ఎప్పుడూ కూడా పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది అని చెప్పుకున్నాం. ఉఠా నహి, ఇక్కడ సక్త అనేది వర్తమాన కాలం, జా అనేటటువంటిది వర్తమాన కాల రూపం జాతా అన్నమాట. ముజ్సే సబేరే ఉఠా నహి జాతా అన్నమాట. వह ధూప్ మే చల్ నహి సక్తా, వహ ప్లస్ సే ఉస్ సే అవుతుంది, వహ సే అవుతుందన్నమాట. ఉస్ సే ధూప్ మే చల్కి సామాన్య భూతకాల రూపం చలా నహి, ఇది వర్తమాన కాలం కాబట్టి జాతా అన్నమాట. ఉస్ సే ధూప్ మే చలా నహి జాతా. హమ్ తేజ్ నహి దౌడ్ సక్తే, హమ్ ప్లస్ సే హంసే తేజ్ నహి దౌడ్కి సామాన్య భూతకాల రూపం ఏకవచనం దౌడ, ఇక్కడ వర్తమాన కాలం రూపం కానీ జాతా అన్నమాట. హంసే తేజ్ నహి దౌడ జాతా. బూఢా దేర్ తక్ బైట్ నహి సకా, బూడే సే అంటే సే విభక్తి వచ్చినప్పుడు బూడా కాస్త బూడే అవుతుంది అనమాట. ఇది ఏకవచన రూపమే కానీ విభక్తులు వచ్చినప్పుడు ఏకారాంతం అవుతుంది. అదే ఇక్కడ బహువచనం ఉంటే బూడే అంటే బూడూమ్ వస్తుంది అనమాట బహువచన రూపం విభక్తి వచ్చినప్పుడు. ఇక్కడ ఏకవచనమే కాబట్టి బూడే సే దేర్ తక్ బయటికి సామాన్య భూతకాలం బయట నహి, ఇక్కడ ఇవన్నీ కూడా వర్తమాన కాలంలో వచ్చినాయి పైన, కానీ ఇక్కడ సక అనేది భూతకాలం అనమాట. మరి ఈ సకాని జా అనేటటువంటి ధాతువుని సామాన్య భూ భూతకాలంలోకి మారిస్తే గయ్యాగా మారుతుందన్నమాట. బూడేసే దేర్ తక్ బయటా నహి గయా. హమ్ బంద్ కమరే మే సో నహి సకేంగే, ఇది భవిష్యత్ కాలం అన్నమాట. హమ్ ప్లస్ సే హంసే బంద్ కమరే మే సో సామాన్య భూతకాలం సోయా నహి, ఈ సక్ అనేది తీసేసి దీనికి మనం ఏం చేస్తాం, జా అనేటటువంటి ధాతువుని ఈ లింగ కాలంలో మారుస్తాం. జాయేగా, హంసే బంద్ కమరే మే సోయా నహి జాయేగా. ఈ విధంగా మనం వాచ్య బదలన కర్తృవాచ్య, కర్మవాచ్య, భావవాచ్య అనేటటువంటివి మనం చాలా చక్కగా సింపుల్గా చెప్పుకున్నాం. ఇవి నేర్చుకుంటే కనుక మీరు ఈ వాచ్య బదలన అనేది అసలు తప్పులు అనేది రాదనమాట.
ఇలాంటి వీడియోస్ గ్రామర్కి సంబంధించినటువంటివి, ఇంకా స్కూల్ కంటెంట్కి సంబంధించినవి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నీ కూడా మీరు సైకాలజీకి సంబంధించినవి, వ్యాకరణకి సంబంధించినవి అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. Thank you all of you.